నా ప్రథమ సందర్శనం. నాకు నలభై సంవత్సరాలు వచ్చే వరకు ఆధ్యాత్మికంగా ఒక గురువును ఆశ్రయిద్దామా అన్న అభిలాష నాలో తల ఎత్తలేదు. అయినా జీవితంలో ఎవరినో ఒకరిని గురువుగా ఎన్నుకోవడం అవసరమని నాకు సలహా చెప్పినవారు లేకపోలేదు. ఒకరిద్దరు గురువులు తమకు తామే నన్ను శిష్యుడిగా స్వీకరించే ప్రయత్నం కూడా జరిగింది. అయినా నేను అందుకు మొగ్గలేదు. ఆ గురువులపై అంతటి లక్ష్యభావం నాకు కలగలేదు సరికదా, వారిని పరివేష్టించి ఉన్న శిష్యబృందాన్ని చూచిన తర్వాత నా అభిప్రాయం మరింత బలపడింది. ఇక నన్ను వదిలిపెట్టి ఎవరివద్దనైనా ఉపదేశం పొంది జీవితం కడతేర్చుకోండి అంటూ కొందరు నా భార్యను ప్రోత్సహించారు. అది ఫలించలేదు. మనం గురువును ఆశ్రయించవలసిన రోజు వస్తే అప్రయత్నంగానే అలాంటి గురువు లభిస్తాడులే అని ఆమెను సమాధానపరిచాను. నేటికి ముప్పై ఏండ్ల కిందటి మాట. అప్పటికి నేనింకా మద్రాసులోనే ఉన్నాను. ఒక వైకుంఠ ఏకాదశి నాడు నా సోదరుడు కంచి వరదరాజస్వామి దర్శనానికి బయలుదేరుతూ మా దంపతులిద్దరినీ ఆహ్వానించాడు. పర్వదినం కావడం వల్ల నా తమ్ముడు, మరదలు, మేమిద్దరము అందరం కలిసి కంచికి వెళ్ళాము. కంచి వరదుని సేవించుకున్నాము. అంతటితో తిరిగి చెన్నపట్నం రావలసిందే కాని అలా జరగలేదు. వరదరాజస్వామి దేవాలయ ప్రాంతాన్ని విష్ణు కంచి అంటారు. ఆ స్వామి కోవిలకు సమీపంలోనే కామకోటి పీఠానికి చెందిన చిన్నమఠం ఒకటున్నది. పెద్దమఠం శివకంచిలో శ్రీకామ శ్రీ ఏకాంబరేశ్వర ఆలయాలకు మధ్య ఉన్నది. ఆనాడు కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విష్ణుకంచిలోని చిన్న మఠంలో పూజ చేస్తున్నారని విన్నాము. దగ్గరగా ఉంది కాబట్టి మఠానికి వెళ్లి ఆ పూజ కూడా చూసి ఇంటికి చేరుకుందామనుకున్నాము. కామకోటి పీఠం శ్రీ శంకరాచార్య స్వామిని గురించి వినడమే తప్ప అంతకు ముందెన్నడూ ఆయనను నేను చూడలేదు. మద్రాసు నుంచి వెలువడే ఆంగ్ల హిందూ పత్రికలో అప్పుడప్పుడు ఆ స్వామి ఉపన్యాసాలు కొన్ని చదివాను. అవి నన్నాకర్షించాయి. అవి అందరూ స్వాముల చేసే ప్రసంగాలులాలేవు. వేదాంత పరిభాషలో ఏవో కొన్ని పడికట్టురాళ్లు వేసినట్టుగాక అతి గహనమైన ఆధ్యాత్మిక విషయాలను మామూలు మాటల్లో సహజంగా సహేతుకంగా వివరిస్తూ ఆధునికులను విద్యాధికులను ఆకట్టుకునేట్టు కనిపించాయి. ఈ విలక్షణత నా మనస్సులో మెదులుతూ ఉండటం బట్టి అలా సంభాషించిన ఆ స్వామిని ఓసారి చూద్దామనే కోరిక కలిగింది. మేము మఠానికి వెళ్లేసరికి పూజ దాదాపు సగపడ్డది. వేదిక మీద జ్యోతులు వెలుగుతున్నవి. మఠం పరిచారకులు తెచ్చి అందజేస్తున్న ధూప దీప నైవేద్యాలను శ్రీ త్రిపురసుందరి చంద్రమౌళీశ్వరులకు స్వామివారు సభక్తికంగా సమర్పిస్తున్నారు. మంగళవాద్యాలు మ్రోగుతున్నవి. వేదపఠనం సాగుతున్నది.
ఘంటానాదం వినిపిస్తున్నది. ప్రేక్షకులు నిశ్శబ్దంగా వేదిక మీద జరుగుతూ ఉన్న పూజా కలాపంలో ప్రతి చిన్న విషయాన్ని భక్తి శ్రద్ధలతో వేయి కళ్లతో తిలకిస్తున్నారు. హారతులిచ్చినప్పుడు హరహర శివశివ అంటూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. పూలమాలలతో, దీపకాంతులతో, సుమంగళుల రత్నాభరణ ధగధగలతో ఆ ప్రదేశమంతా మెరిసిపోతున్నది. ఆధ్యాత్మిక పరిమళభరితమైన ఆ వాతావరణంలో భక్తుల మనస్సులు లీనమైనప్పుడు పూజామందిరం అంతా జగన్మాతృ స్వరూపంగా కానవచ్చింది. ప్రకృతి పరవశమైంది. దిక్కులు దివ్యగానంతో నిండినవి. భక్తులందరి దృష్టి వేదికపైనున్న ఒకే ఒక వ్యక్తి మీద కేంద్రీకృతమై ఉంది. ఆయనే కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి. మఠానికి మేము ఆలస్యంగా రావడం, అందరికంటే వెనుక దూరంగా నిలబడడం, వీటివల్ల భక్తులందరి చూపులను ఆకట్టుకున్న ఆయన మూర్తి స్పష్టంగా మాకు గోచరించకపోయేనే అన్న విచారం కాస్తవేసింది. శ్రీ ఆదిశంకర భగవత్పాదులు తాము రచించిన సౌందర్యలహరి అమ్మవారిని స్తుతిస్తూ సరిగ్గా ఇలాంటి స్థితినే వర్ణించారు. ధృసాద్రాధియే స్యాదరదళిత నీలోత్పలరుచ దవీయానందీనం స్నపయ కృపయా మామపి శివే అనే నాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. జగదీశ్వరి అయిన అంబికా సమక్షంలో శ్రీ శంకరులు ఎడంగా దూరంగా నిలబడి ఉన్నారట. దూరమైతే నేమి, ఎక్కడో దూరదూరాన దీనంగా నిలిచి ఉన్న నన్ను అరవిడిచిన నీలోత్పలాల వంటి సుదీర్ఘమైన నీ కడగంటి చూపులతో స్నానం చేయించు తల్లి. అన్నిటిపైనా చంద్రుడు తన చల్లని కిరణాలతో కాంతివర్షం కురిపిస్తాడు కదా అంటారు ఆది శంకరులు. ఇలా తలపోస్తూ ఉండగా హఠాత్తుగా స్వామి భక్తుల వైపు తిరిగి ఈ చివర నుండి ఆ చివరకు సభామండపమంతా ఒక్కసారి కలయ చూశారు. ఆ చూపు సామాన్యులు చూచిన చూపుగా లేదు. అంతమంది ప్రేక్షకులలో ఒక్కొక్కరి మీద ఏదో విద్యుత్కాంతి ప్రసారమైనట్టు ఉన్నట్టుండి మెరుపు మెరిసినట్టు అవుపించింది. అయినా ఆ వీక్షణం తీక్షణంగా లేదు. ప్రసన్నాతి ప్రసన్నంగా చంద్రుడి నుంచి వెడలివచ్చిన పండు వెన్నెలలా భక్తుల హృదయాలను చూరగొన్నది. జోస్యం నిజమైంది. కుమారుడు చాలా చురుకైనవాడు. ఈడుకు మించిన తెలివి తేటలు కనబరుస్తున్నాడు. స్కూల్లో ఉపాధ్యాయులు కూడా కుశాగ్రబుద్ధి అంటున్నారు. బాలుడి జాతకం ఎవరికైనా చూపించుదామన్న కోరిక కలిగింది తండ్రికి. తన మిత్రుడొక న్యాయవాది. ఆయనకు జ్యోతిషం తెలుసు. ఒకరోజు ఆయనను తన ఇంటికి పిలిచాడు. కుమారుడి జాతకం ఆయన చేతికిచ్చాడు. పిల్లవాడి జాతకం పరిశీలించాడో లేదో బాలుడి తల్లి వైపు చూసి ఒక చెంబుతో నీళ్లు పట్టుకురామ్మా అన్నాడు ఆ న్యాయవాది మిత్రుడు. నీళ్లెందుకు తెమ్మంటున్నాడా అని యోచిస్తున్నాడు పిల్లవాని తండ్రి. తల్లి నీళ్లు తెచ్చింది.
చెంబు అందుకుని ఆ చెంబెడు నీళ్లు బాలుని పాదాలపై పోశాడు జాతకం చూసిన న్యాయవాది. అంతటితో ఊరుకోక ఆ బాలుని పాదాలకు సాగిలపడ్డాడు. బాలుని తండ్రి నిర్ఘాంతపోయాడు. మిత్రుని ప్రవర్తన ఆయనకు అర్థం కాలేదు. తికమకపడుతూ, ఇదేమిటి మీ చర్యలు మాకు బోధపట్టం లేదు అన్నాడు. విను మిత్రమా, విను. ఒకానొకప్పుడు అశేష ప్రపంచం నాలాగే ఈ చిన్నవాని పాదాలకు ప్రణమిల్లుతుంది. అప్పటికీ నేను బ్రతికి ఉండను కదా అన్నాడు జాతకం చూసిన న్యాయవాది. పిల్లవాని తండ్రి శ్రీ సుబ్రహ్మణ్యశాస్త్రి తమిళనాడులో స్కూళ్ల సూపర్వైజర్. స్వగ్రామం విల్లుపురం, హోయస కర్ణాటక శాఖ బ్రాహ్మణులు. పూర్వీకులెన్నడో కన్నడ దేశం నుంచి తమిళ దేశానికి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి ముగ్గురు కుమారులలో ఈ పిల్లవాడు రెండోవాడు. తల్లిదండ్రులు పెట్టిన పేరు స్వామినాథ. తండ్రికి గారాబు పట్టి. ఈ మహాపురుషుడే మన కథానాయకుడు. స్వామితో సంభాషణ. వైకుంఠ ఏకాదశికి కంచి వెళ్లాలని నేను సంకల్పించుకున్నది కంచి వరదుని సేవించుకోవడం కొరకే. కామకోటి శంకరాచార్య దర్శనం తలవని తలంపుగా తటస్థించింది. అయినా దాని ప్రభావం నామీద చెరగని ముద్రవేసింది. ఆ స్వామి పూజా విధానం, ఆ పూజలో ఆయన తన్మయత్వం, తన్మయతలో సైతం ప్రతి చిన్న విషయంపై ఆయన చూపిన శ్రద్ధ, మెలకువ, శ్రీ చంద్రమౌళీశ్వరుని పూలతో పూజించేటప్పుడు, హారతుల్లిచ్చేటప్పుడు, వింజామరలు వీచేప్పుడు, శ్రీ త్రిపురసుందరి చంద్రమౌళీశ్వరులను ఊయలలో ఊపేటప్పుడు, చేతదండం పుచ్చుకుని స్వామి ప్రదక్షిణ చేసేప్పుడు, చివరకు తన తలపై నుంచి కిందికి జారుతున్న కాషాయాన్ని సవరించుకునేప్పుడు సైతం కళాశోభితమైన ఆ సౌకుమార్యం, అతిలోక సౌందర్యం నన్ను పూర్తిగా లోగొన్నవి. రోజులు గడిచిన కొద్దీ వారి ప్రభావం పదింతలు, నూరింతలు అయింది. మరోసారి కంచికి ప్రయాణం కట్టి ఆచార్య స్వామిని చూచి రావాలనిపించింది. దూర దూరం నుంచిగాక దగ్గరకు వెళ్లి స్వామిని చూడాలని, స్వామితో మాట్లాడాలని, స్వామి మాటలు ఆలకించాలనే అభిలాష రేకెత్తింది. ఈ స్వామి అందరూ పీఠాధిపతుల వంటి స్వామికారని, అపురూపమైన అసాధారణమైన ఒక వ్యక్తిత్వం ఏదో ఈయనలో ఉన్నదని అంతకు ముందు నాకు ఏర్పడిన అభిప్రాయం వైకుంఠ ఏకాదశి నాడు ఆయనను సందర్శించిన తరువాత మరింత దృఢపడింది. మహాపురుష సంశ్రయం కోసం మనస్సు ఉవ్విళ్లూరింది. అయినప్పటికీ ఆధ్యాత్మికంగా ఒక గురువును అన్వేషిద్దామనో, ఆయన వల్ల ఉపదేశం పొందుదామనో అభిలాష మాత్రం అప్పటికీ నాకు లేదు. చెన్నపురి ఆంధ్ర మహాసభలో నాతోపాటు గౌరవ కార్యనిర్వాహకుడుగా ఉంటున్న ఒక న్యాయవాది మిత్రుని తోడు చేసుకుని ఇద్దరం కలిసి ఒక ఆదివారం మధ్యాహ్న జహ్నం కంచి చేరాము. స్వామి వారింకా విష్ణుకంచిలో ఉన్న మఠంలోనే ఉన్నారు.
మా అదృష్టమేమో మేమక్కడికి చేరిన వేళకు స్వామి వెంట వారి శిష్యులు తప్ప ఇతరులెవరూ లేరు. మా ఇరువురి పేర్లు ఒక చీటి మీద వ్రాసి స్వామి దర్శనానికి వచ్చినట్టు శిష్యులతో చెప్పాము. ఇప్పుడే భిక్ష ముగించారు. విశ్రాంతి తీసుకుంటున్నారు. కాసేపటికి వెలుపలికి వస్తారు. కూర్చోండి అని శిష్యులు చెప్పారు. వారి మాటలు విని మేము కూర్చున్నామో లేదో మరొక శిష్యుడు వచ్చి స్వామి ఇప్పుడే వస్తున్నారు అంటూ వారు కూర్చోడానికి ఒక పీట వేశారు. ఇంతలో చేత్తో దండం పుచ్చుకుని స్వామి రానే వచ్చారు. మేమిద్దరం స్వామికి సాష్టాంగం చేశాము, మా మా ప్రవర గోత్రనామాలు చెప్పుకుంటూ. స్వామి మమ్మల్ని తమకు అభిముఖంగా కూర్చోమన్నారు. ప్రశాంత గంభీరంగా ఉంది స్వామి వదనం. ప్రసన్నతను కుమ్మరిస్తున్నవి ఆయన నేత్రాలు. శరీరకాంతి చెప్పశక్యం కాదు. అప్పటికీ స్వామి వయస్సు అరవై డెబ్బై ఏళ్ల మధ్యలో ఉండవచ్చు. వయస్సుచే కాకున్నా నిరంతర జపతపాల వల్ల, ఉపవాసవ్రతాల మూలంగానేమో శరీరం శుష్కించి కాస్త ముడతలు పడినట్టు కనిపిస్తున్నది. లోకసేవాచరణంలో ఎవని శరీరం శుష్కించుతుందో వాడే నిజంగా ధన్యాత్ముడంటాడు స్వామి వివేకానందుడు. శరీరం ఒకింత సడలినా దేహకాంతి మాత్రం దర్శనీయంగా ఉంది. లావణ్యమంటే అదే కాబోలు. తరలత్వమివాంతర ముక్తాఫలేషు ఛాయాయాః ప్రతిభాతి యదంగేషు లావణ్యం తదిహోచ్యతే. ముత్తెపు గోడాల్లో లోలోన చలిస్తున్న కాంతివలే దేహంపై ప్రకాశించే కాంతి లావణ్య మట. ఇక ఆ స్వామి నయన సౌందర్యం అహో, అది వర్ణనాతీతం. నేనేమిటి, దేశదేశాల ప్రముఖులెందరెందరో దివ్య సౌందర్యం వెలిగక్కే ఆ నేత్రకమలాలకు నీరాజనాలర్పించారు. లోకంలో సాధారణ సౌందర్య ప్రమాణాల ప్రకారం అంగప్రత్యంగ సౌష్ఠవం దృష్ట్యా స్వామి సౌందర్యవంతుడు కాకపోవచ్చు. కాని అనిర్వచనీయమైన అఖిల జనానందకరమైన ఏదో ఒక తేజస్సు, ఒక వర్చస్సు ఆయనలో ఉన్నవి. అదేనేమో బ్రహ్మతేజస్సు. గురుకృపాలహరి అనే సంస్కృత పద్యకావ్యంలో సుప్రసిద్ధ కవులు శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు స్వామి సౌందర్యం ఇలా వర్ణించారు. రక్తాంతస్పృహణీయ దీర్ఘనయనం స్వాకుంచిత భ్రూలతం హాసస్మేరముదార పాలఫలకం స్ఫూర్జత్కపోలారుణం శ్రీకర్ణం సునయనం సుచారు రదనం పూర్ణేందు బింబాసనం వందే శ్రీగురుమూర్తి మిందుమకుటం శ్రీకామపీఠాధిపం. కొనలయందు ఎర్రని జీరలతో సొంపునింపు చారడేసి కన్నులు, కొంచెం వాలిన కను బొమ్మలు, చిరునవ్వుదులకించే వెడల్పైన లలాటం, లేత ఎరుపురంగు చెక్కిళ్లు, శ్రీకారము లవంటి చెవులు, చక్కని ముక్కు, ఇంపైన పలువరస, పున్నమి చంద్రునికి సాటివచ్చే నెమ్మోము కలిగిన కామకోటి పీఠాధిపతి శ్రీచంద్రశేఖర గురుమూర్తి నమస్కారం. ఇంటి పేరుతో సహా నా పేరు ప్రవరా విని మందహాసం చేస్తూ, మీరైతే బ్రాహ్మణులా?
మీ ఇంటి పేరులోనూ మీ ఋషుల పేర్లలోనూ క్షత్రియుల అని స్వామి చమత్కరించారు. స్వామి విసరిన చలోక్తి వల్ల మా కొత్తదనం కొంత సడలింది. స్వామికి మేము మరింత సన్నిహితులమైనాము. నేను నా విద్యార్థి దశలోనే మహాత్మాగాంధీ ప్రారంభించిన సహాయ నిరాకరణోద్యమంలో ప్రవేశించి రాజకీయాల్లో పాల్గొన్నానని, టంగుటూరు ప్రకాశంగారు స్థాపించిన ఆంగ్ల స్వరాజ్య పత్రికలో, కాశీనాథుని నాగేశ్వరరావు నడిపిన ఆంధ్రపత్రికలో పనిచేశానని, రాజకీయాల్లో గాంధీ అనుయాయుణ్ణి అని స్వామికి విన్నవించాను. ఆ తరువాత స్వామి నాలుగున్నర గంటలు సావకాశంగా, తెరిపి లేకుండా వివిధ విషయాలను గురించి సంభాషించారు. మన సంస్కృతి, మన చరిత్ర, ఆనాటి మన రాజకీయాలు, మన దేశనాయకుల వైఖరులు, మన సంఘ సంస్కర్తల నడవడులు, ఒకటేమిటి ప్రసక్తాను ప్రసక్తంగా సమస్త విషయాలు చర్చనీయాంశాలు అయినాయి. దేశ విభజన విషయంలో గాంధీ జిన్నాల మధ్య జరిగిన వాదప్రతివాదాలను, ఉత్తర ప్రత్యుత్తరాలను పూర్వాపరాలతో పూసగుచ్చినట్టు విశ్లేషించి చెప్పారు. కాంగ్రెసు నాయకులు జిన్నాసాహెబ్ వ్యూహంలో చిక్కుకున్న పరిస్థితులు ఎలా కల్పించబడ్డాయో, తత్ఫలితంగా అఖం భారత స్వరూపం ఏ విధంగా అంతరించిందో సహేతుకంగా నిరూపణ చేశారు. ఈ సందర్భంలో ఇటీవల వెలుగు చూసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ వ్రాతలు స్వామి అభిప్రాయాలను బలపరుస్తున్నాయి. నాలుగున్నర గంటలు స్వామి ముచ్చటైన తెలుగులో, నేటి మన ఉపన్యాసకుల ధోరణిలోగాక మన పూర్వీకులు మాట్లాడుకునే సరళమైన వాడుక భాషలో మాట్లాడారు. కాకపోతే అరవదేశంలో స్థిరపడ్డ తెలుగు ప్రజల యాస మాత్రం అక్కడక్కడా కాస్త తొంగిచూసింది. పండితుల పదాడంబరం మాటవరసకైనా కానరాలేదు. పదం కోసం వెతుక్కోవడం లేదు. తరంగం లేని సముద్రంలో పడవ నడిచినట్టు ప్రసంగం యావత్తు ఆసుకవిత్వంలా సాగింది. యావద్భారత జాతిని కలవరపరచిన ప్రధాన సమస్యలను గురించి అంత తర్కసహంగా, యుక్తియుక్తంగా, అనుద్వేగంగా ప్రసంగించడం అందరికీ సాధ్యం కాదు. అంతసేపు నేను, నా మిత్రుడు శ్రోతలంగా చెవులప్పగించి స్వామి ప్రసంగం విన్నాము. ఆ స్వామి మాట్లాడిన వైఖరి చూస్తే శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి తెలుగువాడే, ఆయన మాతృభాష తెలుగేనన్న అభిప్రాయం కలిగింది. కాదు, కన్నడమన్నమాట అటు తరువాతనే. కాగా గాంధీ జిన్నాల మధ్య జరిగిన వాద ప్రతివాదాలను, పూర్వాపర సందర్భాలను ఇంచుమించు తేదీల క్రమంగా స్వామి వివరించిన తీరు చూస్తే ఆయన ధారణాశక్తి ఎంతటి వారికైనా దుర్లభమని తోచింది. అసాధారణమైన ఉపాసనాబలమేదో ఆసక్తికి కారణమై ఉండాలి, లేదా ఆ మేధా సంపద జన్మసిద్ధమైనా కావాలి. ఆ విషయం అలా ఉంచి మరో ముఖ్యాంశం గమనించుదాం.
నాటి దేశ పరిస్థితులను స్వామి చర్చించిన తీరును బట్టి దేశ రాజకీయ సమస్యల పట్ల స్వామికి గల అవగాహనగాని రాజ్యాంగ పరిజ్ఞానంగాని కలవారు అగ్రశ్రేణికి చెందిన రాజకీయ నాయకులలో సైతం ఎందరో ఉండరు. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరం మే నెల ఇరవై తేదీ దక్షిణదేశంలోని విష్ణుపురంలో శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీమతి మహాలక్ష్మి పుణ్యదంపతులకు జన్మించిన స్వామినాథ అనే బాలుడు తన పదమూడు ఏట సన్యాసదీక్ష పుచ్చుకుని చంద్రశేఖరేంద్ర సరస్వతి పేరుతో కామకోటి పీఠం అధిష్ఠించకుండా అందరితో పాటు ఆంగ్ల విద్యనభ్యసించి రాజకీయ రంగంలో ప్రవేశించినట్లయితే గాంధీ, నెహ్రూల సరసన ఏ మహానాయకుడుగానో, ఏ ప్రముఖ రాజ్యాంగవేత్తగానో ప్రపంచ ఖ్యాతికాంచేవాడని చెప్పడానికి జ్యోతిశాస్త్రవేత్త కానక్కరలేదు. మత విషయాలకు మాత్రమే పరిమితమైన పీఠాధిపతులుగా ఉంటూ అహర్నిశలు జపహోమతపాదులతో, పూజా పునస్కారాలతో, శాస్త్రపురాణ చర్చలతో అనుదినం తమ్ము సందర్శించే అశేష భక్తజనుల సమస్యల పరిష్కారంలో నిమగ్నులైన కాషాయధారులకు వర్తమాన రాజకీయాలను గురించి అంతటి సదవగాహనం ఎలా సాధ్యమన్నది ఊహించడానికే వీలు కాని విషయం. ఒక్క రాజకీయమా? చారిత్రకమా? శాస్త్ర విషయమా? ధర్మ విషయమా? ఇంతటి వివిధ విషయాభిజ్ఞత ఎంతటి ప్రజ్ఞావంతుడైనా ఒకే ఒక వ్యక్తిలో నిక్షిప్తం కావడం ఎలా సంభవం? అసదృశం, అపూర్వం. అయినా ఇలా ఆశ్చర్యం చెందవలసిన పనిలేదట. వేదానికి భాష్యం రాయడమేగాక విజయనగర మహా సామ్రాజ్య స్థాపనకు కారణభూతులైన శ్రీ విద్యారణ్యులు ఇలా అంటారు. తదిత్తం తత్వ విజ్ఞానే సాధనాను సమర్దనాత్ జ్ఞానినా చరితుం శక్యం సమ్యక్ జాది లౌకికం. తపస్సు వల్ల తత్వజ్ఞానాన్ని బదసి పరిణతులైన మహాజ్ఞానులు రాజ్యపాలనా సమర్థులు కూడా కాగలరు. లోకక్షేమం. మన లోపాలను మనం సంస్కరించుకోని పక్షంలో లోకక్షేమం కోసం యత్నించే అధికారం మనకు లేదు. మానసిక దౌర్బల్యాన్ని అణచి దుఃఖాతీతుడై ఆత్మోపలబ్ధి నందుకున్నవాడి ఉనికి ప్రపంచ సౌఖ్యానికి కారణమవుతుంది. అతడు ప్రపంచ సంస్కరణకు పాటుబడనవసరం లేదు. లోకక్షేమం తానుగా సిద్ధిస్తుంది.